Telangana assembly ఎన్నికల హడావిడి ముగిసింది. కాంగ్రెస్ విజేతగా నిలిచింది. బీఆర్ఎస్ బీజేపీలు పరాజితులయ్యాయి. అయితే ఒక్క విజయంతో గెలిచిన వాళ్లు ఐదేళ్లు హాయిగా ఉండే రాజకీయాలు ఇప్పుడు లేవు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అయితే అస్సలు లేవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ బోటాబోటీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. అందుకే కాంగ్రెస్కు అసలైన విషమ పరీక్ష మున్ముందుండబోతోంది. ఆ విషమ పరీక్ష లోక్సభ ఎన్నికల రూపంలో రాబోతోంది. ఇప్పుడు రాబోయే లోక్సభ ఎన్నికలు కాంగ్రెస్కే కాదు, బీఆర్ఎస్ బీజేపీకి కూడా విషమ పరీక్ష లాంటివే. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ కొన్ని స్థానాల్లో గెలిచినప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆ పార్టీ ఇచ్చిన పోటీ అంతంత మాత్రమే. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో అలా కాదు. కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా ఆ రేసులో ఉంటాయి. దీంతో ట్రయాంగిల్ పోటీ తప్పని పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్తో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని ఎదుర్కోవాలి. జాతీయ రాజకీయాల్లో రాణించాలనుకుంటున్న కేసీఆర్కు ఈ పార్లమెంట్ ఎన్నికలు ఒక పెద్ద సవాల్. టీఆర్ఎస్ పేరును బీఆర్ఎస్గా మార్చిన తర్వాత ఎదుర్కొంటున్న మొదటి లోక్సభ ఎన్నికలు ఇవే. కాంగ్రెస్ బీజేపీలను దాటి మెజారిటీ స్థానాలు సాధించుకోవాలంటే ఈసారి అంత ఈజీ కాదు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలు వేరువేరుగా ఉంటాయి. జాతీయ అంశాలతో పాటు ప్రధాని ఎవరనే అంశమే పార్లమెంట్ ఎన్నికల్లో కీలకంగా ఉంటుంది. లోక్సభ ఎన్నికల ప్రక్రియ ఫిబ్రవరిలో ప్రారంభమయ్యే ఛాన్స్ ఉండటంతో ఆటోమేటిక్గా దేశీయ సర్వే సంస్థలు తమ ఫలితాలను వారికోసారి ప్రకటించడం ప్రారంభించాయి. ఈ సర్వేలో నిజాయితీ ఎంత అనేది పక్కన పెడితే కొంత విశ్వసనీయత సంపాదించుకున్న సంస్థల్లో సి ఓటర్ ఒకటి. తాజాగా ఈ సంస్థ ఓ సర్వేను ప్రకటించింది. తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే బీజేపీకి మూడు లోపు, బీఆర్ఎస్కు నాలుగైదు సీట్లు వస్తాయని, కాంగ్రెస్కు పది ప్లస్ వస్తాయని సి ఓటర్ సంస్థ వెల్లడించింది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాన్ని తీసుకుని విశ్లేషణ చేస్తే ఇదే రిజల్ట్ వస్తుంది. ఇందులో పెద్ద విషయమేమీ లేదు. కానీ ఇక్కడ అస్సలు ట్విస్ట్ ఉంది. అదేమిటంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసి పోటీ చేస్తే పద్నాలుగు సీట్లు వచ్చేలా స్వీప్ చేస్తారని సి ఓటర్ సంస్థ స్పష్టం చేస్తుంది. ఇప్పుడు ఈ విషయం హాట్ టాపిక్గా అవుతోంది. లోక్సభ ఎన్నికల విషయంలో బీజేపీ చిన్న నిర్లక్ష్యానికి కూడా ఛాన్స్ ఇవ్వడం లేదు. అన్ని రాష్ట్రాల్లోనూ గట్టి పట్టుతో ప్రయత్నిస్తోంది. తెలంగాణలో ఇప్పుడు కాంగ్రెస్కు అడ్వాంటేజ్ ఉంది. అయితే మూడు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తే అధికార పార్టీ కాంగ్రెస్కు అడ్వాంటేజ్. అందుకే బీఆర్ఎస్ బీజేపీ కలయికపై చర్చ ప్రారంభమైందని విశ్లేషకులు అంటున్నారు. ఒకసారి మనం రీసెంట్ పాస్ట్ను పరిశీలిస్తే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది స్థానాల్లో గెలిచిన బీఆర్ఎస్కు తర్వాత కొద్ది నెలల వ్యవధిలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో భారీ షాక్ తగిలింది. బీజేపీ నాలుగు, కాంగ్రెస్ మూడు స్థానాల్లో విజయం సాధించాయి. టీఆర్ఎస్ కంచుకోటగా పేరున్న ఉత్తర తెలంగాణలోని నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ మూడు పార్లమెంటు స్థానాలను సొంతం చేసుకుని బీజేపీ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక కాంగ్రెస్ సైతం నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి స్థానాల్లో విజయం సాధించింది. కాబట్టి కేసీఆర్ రాబోయే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని పక్కన పెట్టే పరిస్థితి లేదు. కాగా ఇప్పటి వరకు గులాబీ బాస్ మూడు స్థానాల్లో పోటీకి నిలపనున్న అభ్యర్థులపై మాత్రమే క్లారిటీ ఇచ్చారు. కరీంనగర్లో మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు అభ్యర్థిత్వాలు దాదాపు ఖరారయ్యాయి. మిగిలిన స్థానాల్లో బలమైన అభ్యర్థుల కోసం వేట కొనసాగుతోంది. నిజామాబాద్లో కవిత పోటీ ఖాయమే అయినప్పటికీ అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఆదిలాబాద్లో గతంలో ఎంపీగా పనిచేసిన గొడెం నగేష్ ఇప్పుడు అంతగా యాక్టివ్గా లేరు. వరంగల్ నుంచి ప్రస్తుతం ఎంపీగా ఉన్న పసునూరి దయాకర్కు మరోసారి అవకాశం ఇచ్చే అవకాశాలు దాదాపుగా కనిపించట్లేదు. మహబూబాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ కవితకు అవకాశం ఇస్తారా లేదా అనేది తేలాల్సి ఉంది. మహబూబ్ నగర్ సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాసరెడ్డిపై తీవ్ర వ్యతిరేకత ఉంది. దీంతో ఇక్కడ కూడా అభ్యర్థిని మార్చాల్సిన పరిస్థితి. ఇక భువనగిరి నుంచి గతంలో ఎంపీగా పోటీ చేసిన బూర నర్సయ్య గౌడ్ ఇప్పుడు బీజేపీ గూటికి చేరారు. పెద్దపల్లి, నాగర్ కర్నూలు స్థానాలు బీఆర్ఎస్ ఖాతాలోనే ఉన్నప్పటికీ సిట్టింగ్లకు మరో అవకాశం ఇస్తారా లేదా అనేది సస్పెన్స్గా మారింది. వీటితో పాటు నల్గొండ, మల్కాజ్గిరి, సికింద్రాబాద్ అభ్యర్థులు ఎవరనేది ఇప్పుడు పార్టీలో చర్చనీయాంశంగా మారింది. మొత్తానికి ఇప్పుడు లోక్సభ ఎన్నికలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీల కన్నా బీఆర్ఎస్కే చావో రేవో అనే విధంగా మారాయని రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.